నమస్తే, welcome to 4 Sides TV. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లాలో ఘోర బస్సు ప్రమాదం, 12 మంది మృతి. 19 మృతదేహాల వెలికితీత, DNA పరీక్ష ద్వారా మృతదేహాల గుర్తింపు ప్రక్రియ. కర్నూలు వద్ద వి కావేరీ ట్రావెల్స్ బస్సు దగ్ధం. ప్రమాదానికి గురైన బస్సుపై గతంలో ర్యాష్ డ్రైవింగ్ చలానాలు. మంచిర్యాల జిల్లా వేమన్పల్లి మండలంలో సుంపటం గ్రామ ప్రజలు వినూత్న ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా సంపుట గ్రామంలో ఈ రోజు నుండి మద్యపానం, గుడుంబ, గంజాయి వంటి మత్తు పదార్థాలను పూర్తిగా నిషేధిస్తున్నట్లు గ్రామస్తులు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. అనంతరం గ్రామంలో ప్రజలందరూ రోడ్డు మీదకు వచ్చి తమ గ్రామంలో మత్తు పదార్థాలను సేవించబోమని ప్రతిజ్ఞ చేశారు. ఎవరైనా గ్రామంలో ఈ నియమాన్ని కాదని గ్రామస్తులు తీసుకున్న తీర్మానాన్ని ఉల్లంఘిస్తే వారికి 50,000 రూపాయల జరిమానా విధిస్తామని గ్రామ కమిటీ సభ్యులు తెలిపారు. కర్నూలు జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 20 మందికి పైగా మృతి చెందగా మరో 12 మంది వరకు గాయాలతో బయటపడినట్లు అధికారులు తెలిపారు. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో ఇప్పటి వరకు మృతి చెందిన 19 మంది ప్రయాణికుల మృతదేహాలను బస్సు నుంచి వెలికితీశారు. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే అధికారులు, ఫోరెన్సిక్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. పూర్తిగా దగ్ధమైన బస్సు నుంచి 19 మృతదేహాలను వెలికితీశారు.
కర్నూలు జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 20 మందికి పైగా మృతి చెందగా మరో 12 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో ఇప్పటి వరకు మృతి చెందిన 19 మంది ప్రయాణికుల మృతదేహాలను బస్సు నుంచి వెలికి తీశారు. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే అధికారులు, ఫోరెన్సిక్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. పూర్తిగా దగ్ధమైన బస్సు నుంచి 19 మృతదేహాలను వెలికితీశారు.
హలో అండి, నా పేరు హైమ. నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను. కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి. ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్, దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగి ఉంది, సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు, ఆగి ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుంది అక్కడ అన్నాడు. సరే గబగబా ఏదైనా హెల్ప్కి వెళ్దాము, అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద కూర్చుని ఏడుస్తున్నారు, ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు, కొంతమంది టెన్షన్ పడుతున్నారు, ఇలా ఉన్నారు. ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి. చాలామంది దగ్గర ఏమీ బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు. అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్తో వీడియోస్ తీసుకుంటున్నారండి. ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు. నేను కార్ దిగి వచ్చే హడావుల్లో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను. ఫోన్ వర్షం పడిపోతుంది పక్క నుంచి, ఫోను టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పని చేయట్లేదు. నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికే రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు. దాని ముందే ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు. అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని, నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, నెక్స్ట్ అంబులెన్సు, పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి. అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్లో ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు. నాతో ఇంకొక అతను ఎవరో హరీష్ అంట, ధర్మవరానికి చెందిన అతను, పాపం చాలా మంచి వ్యక్తి ఆయన కూడా. ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్లో ఎక్కించి పంపించారు. తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్లో ఎక్కించడం జరిగింది. ఆయన తీసుకెళ్లారండి. ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం మీ ఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు. హలో అండి, నా పేరు హైమ. నేను పుట్టపర్తి వెళ్ళి
హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వి కావేరీ ట్రావెల్స్కు చెందిన ప్రైవేట్ బస్సు దగ్ధమైన ఘటన అందరిలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటనలో 19 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. మరో 12 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘోర ప్రమాదం నేపథ్యంలో వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్లోని తమ కార్యాలయాన్నింటినీ మూసివేసింది. ఘటన జరిగినప్పటి నుంచి యాజమాన్యం అందుబాటులోకి రాకపోవడం గమనార్హం. అంతేకాకుండా ప్రమాదానికి గురైన బస్సుపై గతంలో తెలంగాణలో 2 సార్లు ర్యాష్ డ్రైవింగ్ చలాన్లు విధించినట్లు అధికారులు తెలిపారు.
కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన బస్సు ప్రమాదంలో గాయపడిన వారిని ఏపీ మంత్రులు అనిత, రాంప్రసాద్ రెడ్డి పరామర్శించారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని మంత్రులు పరామర్శించి వారి పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని మంత్రులు ఆదేశించారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకస్మికంగా పర్యటించారు. అనంతరం జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45లో నిర్మాణంలో ఉన్న జీహెచ్ఎంసీ పార్కు పనులను పరిశీలించారు. పలు వివాహ శుభకార్యాలకు హాజరై తిరిగి వస్తున్న సందర్భంలో పార్కు వద్ద ఆగి పనులను పరిశీలించారు. ఆయన నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్న నేపథ్యంలో పార్కులో జరుగుతున్న పనులను ఆకస్మికంగా సీఎం రేవంత్ తనిఖీ పరిశీలించారు. ఈ సందర్భంగా పార్కులో పనిచేస్తున్న కూలీలను ఆప్యాయంగా పలకరించారు. పనులకు సంబంధించిన వివరాలతో పాటు కూలీల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని వైఎస్ఆర్ నగర్లో ఇంటి ఆవరణలో గంజాయి మొక్కను పెంచుతున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. విశ్వసనీయ సమాచారం మేరకు నిర్మల్ రూరల్ పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ తనిఖీలో పోలీసులకు 690 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని నిందితుడిని రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు. గంజాయిని పట్టుకోవడంలో కృషి చేసిన పోలీసు అధికారులను ఎస్పీ అభినందించారు.
నిన్న వైఎస్ఆర్ కాలనీలో క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సిఐ రూరల్, ఎస్ఐ రూరల్ మరియు డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ వెళ్ళి నిషేధిత గాంజా మొక్కం పెంచుతున్నారు. అతను పేరు దేశ్ముఖ్ మాధవ్, 22 year old. తన ఇంటి పక్కన గాంజా మొక్కన పట్టుకున్నాము. మొక్క హైట్ 6 ఫీట్, వెయిట్ 690 గ్రామ్ ఉంది. ఈరోజు గాంజా మొక్క పచ్చిన వ్యక్తి అరెస్ట్ చేసి అండ్ జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తున్నాము. దీంట్లో పని చేశాని CI, SI, RI, clues team, dog squad అందరికీ ఎస్పీ గారు కంగ్రాచులేషన్ చెప్పారు. Ganja consumption and cultivation is strictly prohibited and if any information is there, please inform to police immediately. నిన్న వైఎస్ఆర్
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని రాజయ్యపేట గ్రామానికి చెందిన మత్స్యకారులతో ఆ జిల్లా కలెక్టర్ ముఖాముఖి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు మత్స్యకారులు తమ అభిప్రాయాలను జిల్లా కలెక్టర్కు తెలియజేశారు. గతంలో ఇక్కడ ఏర్పాటు చేసిన హెటిరో డ్రగ్స్ కంపెనీ కారణంగా తామంతా అనారోగ్యం పాలవుతున్నామని, ఇటువంటి కంపెనీలకు అనుమతులు ఇవ్వొద్దని కలెక్టర్కు విన్నవించుకున్నారు. హెటిరో డ్రగ్స్ కంపెనీ వ్యర్థాలను శుద్ధి చేయకుండా సముద్రంలోకి వదలడం వలన మత్స్య సంపద నశించిపోతుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. గాలి కాలుష్యం, భూగర్భ జలాల కాలుష్యం వలన కిడ్నీ వ్యాధి బారిన పడి పలువురు మత్స్యకారులు మృతి చెందినట్లు వారు జిల్లా కలెక్టర్కు వివరించారు.
చేపల యొక్క పెరుగుదల కోసం, చేపల యొక్క ఉత్పత్తి పెరగడం కోసం అంత గొప్పగా ఆలోచించిన మహా మేధావులు ఈ యొక్క బల్క్ డ్రగ్ పార్క్ పెడితే మా ప్రాణాలు కూడా బలైపోతాయమ్మా. కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోవాలి, బల్క్ డ్రగ్ పార్క్ ఎటువంటి ప్రసక్తిలో ఇక్కడ పెట్టొద్దు.
మానేయమని మాకు ప్రభుత్వం తరపు నుంచి వేటల మానేయమని మాకు మట్టిగడ్డ భరోసా అనేది ఒకటి వేస్తారమ్మా. అది ఆ టైంలో సముద్ర రోడ్డుని అంటే చేపలన్నీ దరికొచ్చి అవి ఒక పిల్లలు వేసి కొన్ని లక్షల పిల్లలు పెడతాయని మీరు ప్రభుత్వం వాళ్ళు అందరూ చెప్పడం జరుగుతుంది. అలా కూడా మాకు కూడా ఏటకెళ్తున్నాం కాబట్టి అది కూడా మాకు తెలుసు. అయితే ఆ గుడ్లు పెడతాయని పిల్లలు మత్స్య సంపద మత్స్యకారులు అందరూ బ్రతుకుతారని మీకు అందరికీ తెలిసిన విషయం అమ్మా. ఇలాంటి బల్ట్రక్ కంపెనీలు వస్తే ఆ బల్ట్రక్ కంపెనీలు రసాయనం వదల వల్ల ఆ సముద్రంలోకి వెళ్ళి ఆ పిల్లలు కూడా బ్రతకరు, అలాగే మేము కూడా బ్రతకము, మా పిల్లలు కూడా బ్రతకరు.
ఎర్రజలాలు వదిలేసి చేపలు చనిపోవడం జరిగింది. ఎన్నోసార్లు మేము పొల్యూషన్ బోర్డు, కంట్రోల్ బోర్డుకి మేము కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఏమొచ్చింది రిపోర్టు? చేపలకి ఆక్సిజన్ అందక చేపలు చనిపోతాయని మాకు రిపోర్ట్ వచ్చింది. సముద్రానికి ఎవరైనా ఆక్సిజన్ పెడతారా? ఏళ్ళు ఎవరైనా ఆక్సిజన్ పెడతారా? కానీ ఆక్సిజన్ అందక చేపలు చనిపోతాయని మాకు రిపోర్ట్ ఇచ్చేవారు. అంటే ఇక పొల్యూషన్ బోర్డు ధనవంతులకే సాయం చేస్తుంది తప్ప మన పేదవారికి అనుకూలంగా లేదు. దయచేసి ఈ జిల్లా కలెక్టర్ గారు ఏదైనా అర్థం చేసుకుని ఈ యొక్క బల్క్ పార్క్ని వేరే దగ్గర తొలగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వ్యతిరేకిస్తున్నారు. అసలు వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమిటి అనేది ఈరోజు నేను రెండు ముక్కల్లో మీకు చెప్పదలుచుకున్నాను మేడం. అదేంటంటే మత్స్యకారుడు యొక్క జీవన విధానం. మత్స్యకారుడు యొక్క జీవన విధానం ఏంటంటే మేడం, ఒక రాజీపేట కాదు మేడం, దీనివల్ల ఈ బల్క్ డ్రగ్ వస్తే 10 గ్రామాలు దీనివల్ల ఎఫెక్ట్ ఉందని చెప్పేసి 10 గ్రామస్తులు కూడా ఏకదాటిగా దీన్ని వ్యతిరేకిస్తున్నారండి. అవేంటంటే బంగారమ్మపాలెం, పోలవరం, చిన్నతీనర్ల, పెత్తీనర్ల, దొండవాక, రాజయ్యపేట, బోయిపాడు, అమలాపురం, లక్ష్మీపురం.
కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో రామరెడ్డి అనే వ్యక్తి క్షేమంగా తిరిగి వచ్చారు. జేఎన్టీయూలో కావేరీ ట్రావెల్స్ బస్సు ఎక్కిన రామరెడ్డి స్వల్ప గాయాలతో ఎమర్జెన్సీ డోర్ నుంచి బయటపడ్డారు.
మన JNT opposite Bharat petrol bunk దగ్గర బస్సు ఎక్కాను. మెయిన్ మాకు ఇచ్చిన బస్సు రాలేదు, ఇంకొక బస్సు ఎక్కించి తీసుకెళ్లారు. మళ్ళీ వై జంక్షన్ వచ్చాక మాకు ఏ నెంబర్ బస్సు ఇచ్చారో ఆ బస్సులోకి మార్చారు సార్. ఆ తర్వాత మామూలుగా బస్సు కంటిన్యూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత 1:30 మధ్యలో నేను లాస్ట్ సీట్ నాదే, బ్యాక్ ఎండింగ్ సీట్ నాదే. 2:20 ఆ మధ్య టైంలో ఇలాగా లోపల తలుపులు దబదబా గుద్దుతున్నారండి. నా బ్యాక్ డోర్ అద్దాలను గుద్దుతున్నారు. ఇలా మెలకొచ్చి చూసేటప్పటికి అంత పొగ, లోపల ఏమి ఎవరు కనబడతలేదు. ఎంత గుద్దుతున్నారు ఎవరు అనేటప్పటికే ఓ కేకలు అరుపులు, లోపల ఎవరు ఇంకా ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ లోపలంతా వాకింగ్ చేసి ప్లేస్ ఉంది కదా, వాక్ చేసుకుంటూ లోపల వాక్ చేసే ప్లేస్లో అందరూ ఉన్నారు. ఏ డోర్లు ఓపెన్ అవుతలేదు. ఈలోగా మళ్ళీ రెండోసారి కిందకి దిగుదాం అనేటప్పటికి నాది అప్పర్ అండి, కింద దిగుదాం అనేటప్పటికి అద్దం బదలు కొట్టేశారు. వాళ్ళిద్దరూ లాగుతూ దూకుతో పాటు నన్ను కూడా చెయ్యట్టుకుని కిందకి లాగేశారు. నా వెనకాల కూడా ఇంకొక ఆయన కూడా నా మీద పడిపోయారండి. కింద పడిపోయాక ఒక 2-3 నిమిషాలు ఏం మాకేం తెలియలేదు. అప్పుడు బస్సు పక్క ఆపి ఉందండి. లేచి చూసేటప్పటికి ఆల్రెడీ ఫ్రంట్ అంతా కాలిపోయి ఫైర్ అయిపోయి పేలిపోతుందండి. టప్ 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 సౌండ్లతో పేలిపోతుంది. ఇంకా మాకు ఇదంతా బ్లడ్ మొత్తం ఈ షర్ట్లో ఎన్ని బ్లడ్ తోటి మేము అలాగే 2 నిమిషాలు పక్క కూర్చోబెట్టి వాళ్ళు ఎవరో మొత్తం వెహికల్స్ కూడా అన్ని ఎక్కడెక్కడ స్టాప్ అయిపోయినాయి అన్నమాట. వాళ్ళు ఎవరో కార్లో ఇన్నోవా వాళ్ళు ఎవరో వచ్చారు. ఆ కార్లో మమ్మల్ని నన్ను ఇంకో ఇద్దరు ఉన్నారు, ముగ్గురిని కార్లో వర్షం పడుతుంది, ముగ్గురు కూడా మా ముగ్గురిని కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు సార్. హాస్పిటల్లో జాయిన్ చేశారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పంజాబ్ మంత్రులు సంజీవ్ అరోరా, గుర్మీత్ సింగ్ కుడియాన్ కలిశారు. ఈ సందర్భంగా పంజాబ్లో జరిగే 350వ గురుప్రభ ఉత్సవానికి రావాల్సిందిగా పంజాబ్ ప్రభుత్వం తరపున తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి మంత్రుల ప్రతినిధి బృందం ఆహ్వానం అందజేశారు. సచివాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులతో మంత్రి సీతక్క వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రాలకు సరుకుల సరఫరా నిర్వహణలో ఎలాంటి లోపాలు లేకుండా చూడాలని ఆదేశించారు. పాలు, గుడ్లు, పప్పు, మంచి నూనె, బాలామృతం, మురుగులు, బియ్యం సరఫరాపై జిల్లాల వారీగా సమీక్ష నిర్వహించారు. పలు జిల్లాల్లో సరుకుల సరఫరా ఆశించిన మేర లేకపోవడం పట్ల కాంట్రాక్టర్లపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో మాదిరిగా సరుకుల సప్లైస్ వ్యవహరిస్తే సహించేది లేదని సీతక్క హెచ్చరించారు. సరుకుల సరఫరాలో అలసత్వం వహిస్తున్న కాంట్రాక్టర్లకు నోటీసులు ఇచ్చి బ్లాక్ లిస్టులో పెట్టాలని అధికారులను ఆదేశించారు.
కంటిన్యూస్లీ they stop కరెక్ట్గా అప్పటికప్పుడు ఇవ్వమని వాళ్ళందరికీ తెలుసు. అప్పుడేమో బాగా అన్ని ప్రెజర్ పెట్టి పార్టిసిపేట్ చేస్తారు. తర్వాత నిల్వ ఉంది దాల్ మనం ఇచ్చేది అన్నము దాల్, ఇంకా అది కూడా లేకపోతే ఎట్లా?
మరి ఆయన ఎట్లా ఆపుతాడు?
అదే నేను తిట్టాను మేడం. ఏంటది హెల్త్ మా ఎండి ఒక నర్సింగ్ ఎవరు ఉన్నారు మేడం, చైర్మన్ గారు.
ఎండి ఎవరు?
ఇది మీకు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సినీ నటుడు రోహిత్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఈ నెల 30న జరగనున్న తన వివాహానికి రావాల్సిందిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన ఆహ్వానించారు.
Kurnool bus ప్రమాదంపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ స్పందించారు. ప్రమాద ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ఆయన. ప్రమాదానికి కారణమైన ప్రైవేట్ ట్రావెల్స్ యజమాని వినోద్ కుమార్ను అరెస్ట్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అన్ని కావేరీ బస్సులను నిలిపివేయాలన్నారు. పనిచేయని అధికారిని సస్పెండ్ చేయాలని కేఏ పాల్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. భవిష్యత్తులో జరిగే విషాదాలను నివారించాలని ప్రభుత్వాన్ని ఆయన కోరారు.
కర్నూలులో కావేరీ బస్సు సజీవ దహనం, 20 మంది చనిపోవడం, అందులో చిన్న పిల్లలు, వారి కుటుంబాలకి శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను. ఒక దాదాపు 12-15 మంది బ్రతికి బయటపడ్డారు. వారు చెప్తున్న ఘటనలు చూస్తుంటే షాక్ అవుతాం. కానీ ఈ రాజకీయ నాయకులు మాత్రం పట్టించుకోరు. ఆర్టీఓ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ పట్టించుకోరు, బ్రేక్ ఇన్స్పెక్టర్స్ పట్టించుకోరు. 16 చలానాలు కట్టకుండా ఉన్న ఆ కావేరీ బస్సుకి 221 బస్సులు ఇమీడియట్గా సీజ్ చేయాలి. ఆ ఓనరు ఎక్కడున్నాడో వినోద్ కుమార్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. చనిపోయిన కుటుంబానికి 2 లక్షలు ప్రకటించడం కాదు ప్రధానమంత్రి, కనీసం ఓనర్ ద్వారా కోటి రూపాయలు ఇప్పించాలి. ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలంటే అసెంబ్లీలో, పార్లమెంట్లో మంచి చట్టాలు తీసుకురావాలి. ఎయిర్ ఇండియా యాక్సిడెంట్ అయినప్పుడు అహ్మదాబాద్లో 261 మంది చనిపోతే, అరే బాబు ఎయిర్ ఇండియన్ మినిస్టరు రాజీనామా చేయాలంటూ ఒక్కడ పట్టించుకోలేదు సరికదా, అవార్డులు ఇస్తున్నారు వీళ్ళకి.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.